శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత
ఆయనకి పెట్టించాడు.
ఓ కరెక్ట్ కాకురా ఈ కాకుని అన్నీ ఓడబెక్కుని పెట్టుకుంటున్నావా? మొత్తం తెచ్చి కాకు.
ఓ రాలేదు ఇంకా.
రాలే రాలే రాలే.
శ్రీ లక్ష్మీపద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని మన మాగుటూరు గ్రామంలో జరిగినటువంటి సీనియర్ విభాగము పోటీలో మొదటి బహుమతి 50,000 రూపాయలలో 40,000 రూపాయలు శ్రీ కేసరపల్లి గురునాథం చౌదరి, శ్రీమతి రమణమ్మ గారి కుమారుడు వెంకటేష్ చౌదరి, సతీమణి హైమావతి మరియు నాలి వెంకటేశ్వర్లు, సతీమణి సావిత్రి కుమారుడు మణిరాజ్ యాదవ్ గారి చేతుల మీదుగా మొదటి బహుమతి సాధించినటువంటి ఎద్దుల జత యజమాని జానపాడు సైదులు బాబా ఆశీస్సులతో పవర్ స్టార్ దేవర దూలోకుల ప్రతాప్ గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క ఎద్దుల జత 2004 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. చప్పట్లు కొట్టండి. రెండవ బహుమతి దాత అయినటువంటి శ్రీ కరణం నారాయణ, శ్రీమతి రాజేశ్వరి గారి కుటుంబ సభ్యులు 30,000 రూపాయల బహుమతి సాధించిన ఎడ్ల జత యజమాని బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాష గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు ఈ యొక్క జత 1695 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. తదుపరి మూడో బహుమతి 20,000 రూపాయల దాతలు శ్రీ ఇప్పర్ల రాములు గారి మనమడు మన్విక్ గారు.
మణిమికు గారు వీరికి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూరేకుల సిద్ధయ్య, ఉసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క యజమాని 1625 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగో బహుమతి దాత 10,116 శ్రీ నర్రా ఈశ్వర్ రెడ్డి గారు, ఈశ్వర్ ఫెర్టిలైజర్ కంబై వారి చేతుల మీదుగా బహుమతి సాధించిన జత కాటం రాజస్వామి ఆశీస్సులతో భక్తుల బాలరాజు, సత్యవేలు అండ్ కంబైండ్ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత యజమాని 1474 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. తదుపరి కన్సోలేషన్ బహుమతుల కింద కన్సోలేషన్ ఇలా 5,000 కన్సోలేషన్ బహుమతి కింద భక్తుల బాలరాజు గారు, సత్యవేలు అండ్ కంబైండ్ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న కొత్తపల్లి గ్రామం వారికి 5,000 ఇవ్వడం జరిగింది. తర్వాత బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా. ఓకే. నెక్స్ట్ లక్కు మునీశ్వరయ్య, లక్కు నాగ సాయి సాత్విక్ గారు,
నా ఆయన ఫోన్ చేస్తున్నాడు. ఒకరు తీసుకుని నాకు ఫోన్ చేస్తున్నా, మంచి తీసుకుంటే ఒకరు తీసుకుని నువ్వు తీసుకోలేను.
లక్కు నాగ సాయి సాత్విక్ గారు కన్సోలేషన్ బహుమతి 5,000. Okay, thank you.
Okay friends, thank you for watching.